హాయ్ అండి, నమస్తే. ఇది Begum Bazar ninety nine store అండి. ఆ నైంటీ నైన్ స్టోర్లు అయితే చాలా దగ్గరే ఉన్నాయి కదా. అయితే మేము ఇక్కడికి సరదాగా ఇక్కడ చార్మినార్ దగ్గరికి వచ్చాము. ఇంకా అక్కడ నుంచి దగ్గరే కదా అని చెప్పేసి సరదాగా ఒకసారి చూసి వెళ్ళిపోతాం. ఇప్పుడు ninety nine store ninety nine అంటున్నారు, అసలు ఎలాంటి ఐటెంలు ఉంటాయి ఏంటని చూద్దాం అని చెప్పి వచ్చాము. నేనైతే ఇలాగ అనుకోలేదు ఇంత బాగుంటుందని చెప్పేసి, ఏదో మామూలుగా ఏదో డమ్మీ ఐటెంలా ఉంటాయి అలాగే ఇలాగ అనుకున్నాను నేను. కొన్ని వీడియోలు కూడా చూశాను కానీ ఇంతలా అనుకోలేదు. చూసిన తర్వాత బాగా అనిపించింది, చాలా బాగున్న ఐటమ్స్ అయితే మాత్రం. అంటే మనం బయట వాటికి ఇంకా వేరే వెబ్సైట్లు చెక్ చేసు కంపేర్ చేసుకుంటాం కదా, దాంట్లో ఎంత ఉంది ఇలాగ ఎంత ఉంది అని చెప్పేసి అలా చూసినప్పుడు నాకు అనిపించింది అనమాట. వేరే దగ్గర వన్ సిక్స్టీ వన్ సెవెంటీ లేదా వన్ నైంటీ నైన్ ఇలా ఉన్నవి ఇక్కడ నైంటీ నైన్ అలాగా. ఇంకొక విషయం ఏంటంటే నైంటీ నైన్ అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు కానీ మనం క్యాష్ ఇస్తే వాళ్ళు నైంటీ నైన్ లెక్కేసి చెప్తున్నారు. కానీ అదే కనుక క్యాష్ కాదు మేము ఫోన్పే అంటే మాత్రం వాళ్ళు హండ్రెడే పే అని చెప్తున్నారు. ఏవో చెప్తున్నారు ట్యాక్స్ అది ఇది అని చెప్పేసి. మరి ఇదేం లెక్కలో నాకైతే అర్థం కాలేదు. కానీ ఇంకా మేము ఫోన్పే చేయడం వల్ల మాకు నైంటీ నైన్ కాదండి హండ్రెడ్ పడింది. అలాగే ఇక్కడ నైంటీ నైనే కాదు one ninety nine rupees items ఇంకా టూ నైంటీ నైన్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంకా స్టీల్ కానీ ఇలాంటి స్టీల్ అయితే మరీ అంత బాగోలేదండి, మిగతా అన్నీ కూడా చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. ఇంకా పిల్లలకి సంబంధించిన స్టేషనరీ ఐటమ్స్ కానీ ఇలాంటివి చాలానే ఉన్నాయి. ఇంకా ఇవన్నీ చెప్పుకుంటా పోతే ఇంకా వీడియో అయితే సరిపోదు. అసలు వీడియో తీద్దామని అసలు నేను అనుకోలేదు, ఇంకా అందుకే లోపల ఏం మీకు చూపించలేదన్నమాట. పైగా ఫుల్గా రష్గా కూడా ఉంది. ఇంకా మాకు కావాల్సిన ఏంటో మేము తీసుకొని వెళ్ళిపోదాం అని చెప్పేసి నేను వీడియో తీయకపోతే ఇక్కడ మా ఆయన అయితే కొంచెం కవర్ చేశారనమాట. బిల్డింగ్ దగ్గర ఈ చుట్టుప్రక్కల ఉన్నవన్నీ చూపించారనమాట. ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి అంబ్రెల్లా కూడా వంద రూపాయలే, భలే ఉన్నాయి అవి కూడా. అది తీసుకుందాం తీసుకుందాం అనుకున్నాను, ఇక్కడ బిల్డింగ్ దగ్గరికి వచ్చేసరికి ఇంకా కన్ఫ్యూజ్ అయిపోయి అదొకటి ఒకటి తీయలేదు, అదొకటి మిస్ అయింది. ఇంకా ఇక్కడ మా రుత్విక. ఇంకొక విషయం, బిల్ ఎంత అయింది ఏంటనేది నేనైతే షేర్ చేసుకోనండి. మీ మీలో ఎవరైనా కనుక గెస్ట్ చేస్తే కనుక కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ డియోడ్రెంట్స్ స్ప్రే అవి మాత్రం భలే ఉన్నాయి వంద రూపాయలకి. బయట ఎక్కడన్నా తీసుకోవాలన్నా రెండు వందల యాభై మూడు వందలు అలా ఉంటాయి కదా. అవి కూడా మంచి ఫ్రాగ్రెన్స్, మంచి స్మెల్ అది భలే వస్తున్నాయి, భలే ఉన్నాయి. వీడియో అయితే చాలా చిన్నగా తీసాను. మరొకసారి వెళ్తే కనుక ఫుల్ టూర్ అయితే చూపిస్తానండి. వీడియో ఇంతటితో ఎండ్ అవుతుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Durga mini TV. Thank.